ఈ మనిషి పట్టుకొచ్చాం.
నాగేశ్వరరావు, ప్రసాద్ Madhava Reddy AEO, Dhananjay sir AEO.
నలుగురే కదా.
ఐదు మంది సార్. కృష్ణారెడ్డి సెలవులో ఉన్నారు. సూపరింటెండెంట్ కోదండపాణి, వాసు, ఈయన శ్రీధర్ బాబు సూపరింటెండెంట్. ముగ్గురు సూపరింటెండెంట్లు, ఐదు మంది ఏఈఓలు సార్. అంటే ఈ గారు విజయవాడ వెళ్ళారు.
ఓం ధ్రువంతే రాజా
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యపః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రహాదిష్ట అపః క్షేత్రాణి సంజయన్న ఇంద్రయేణ మతీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానామందే సమోర్జందుహానాధేనర్వాగత్మానుపదుష్టుతైతు అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం శ్రియమేవావరుంధే శ్రీదేవాదే పరం నివేద్యాః క్షేత్రేతరుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాధ్యాయన్ ప్రచంద్రమాస్థిరతి దీర్ఘమాగ్నే హవిషాదిశానా ఘృతప్రదీకా ఘృతయో నిరేధి ఘృతం వేత్వా మధుజారుగవ్యం పితేవ పుత్రమభిరక్షత.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం ప్రియాభ్యానందరాయాయ
సర్వస్తోమాతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వస్య నిత్యై ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అందరికీ నమస్కారం. ఓం గణేశాయ నమః. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి ఆదేశాల ప్రకారం ఈరోజు
గట్టిగా చెప్పండి.
కాణిపాకం ఆలయ కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు స్వీకరించాను. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ మురళీమోహన్ గారి సంపూర్ణ సహకారంతో ఈ ఆలయ అభివృద్ధికి పూర్తిగా కృషి చేస్తాము. ఈ కాణిపాకానికి సంబంధించిన ఉభయదారులు కీలక పాత్ర వహించినట్టుగా నాకు ఇంతకుముందు కూడా ఇక్కడ పనిచేశాను కాబట్టి కొంత అవగాహన ఉంది. ఉభయదారుల సహకారంతో కూడా ముందుకు వెళ్తాం. వాళ్ళ యొక్క అభిప్రాయాలను గౌరవించి ఆ ఆలయాన్ని అభివృద్ధి చేయడం, అదేవిధంగా భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా మాత్రమే ఇక్కడికి వచ్చాం, అధికారిగా కాకుండా భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలిగించకూడదు. అదేవిధంగా ఆ దేవదేవునికి జరగాల్సిన కైంకర్యాలన్నీ కూడా సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకుంటాం. భక్తులు మరియు గ్రామస్తులు, ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చాలా సహకరించారు. అభివృద్ధి ఈ స్థాయిలో అభివృద్ధి చెందడానికి చాలామంది భక్తులు డొనేషన్లు ఇవ్వడం కానివ్వండి, వాళ్ళ కృషి కూడా చాలా ఉంది. వాళ్ళందరి యొక్క అభిప్రాయాలను తీసుకొని ముందుకెళ్తాం. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు గారికి చాలా ముందు ఆలోచనలు ఉన్నాయి. చాలా అభివృద్ధి పథకాలను మొన్న డిస్కస్ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా సక్రమంగా ఇంప్లిమెంట్ చేయడానికి మన మంత్రివర్యులు, ఎన్విరాన్మెంట్ మంత్రివర్యులు వారి సహకారంతో కూడా ముందుకు వెళ్తాము. వారి కోఆపరేషన్తో చాలా పథకాలు, చాలా నిధులు మనం ఇక్కడ తీసుకురావాలి. గౌరవ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులతో కూడా వారి సహకారంతో కూడా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాం.